హలో అండి, welcome to A S Food and Vlogs. ఈరోజు నేను మెత్తటి మృదువైన చపాతీలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా అండ్ చాలా మెత్తగా, ఈవెన్ చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా వన్ చపాతీలు అలా తినేస్తారు. చాలా బాగుంటుంది. ఇది పొద్దున చేసిన నైట్ వరకు కూడా అలానే మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక పది పదిహేను చపాతీలు చేస్తున్నాను. సో పిండి కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా పింక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే నార్మల్ సాల్ట్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో ఏ ఆయిల్ వేయట్లేదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అలా మిక్స్ చేసుకోవాలి. మనం ఒకటేసారి వాటర్ యాడ్ చేసుకోవద్దు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ పిండి అంతా వాటర్ అబ్జర్వ్ అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. అంటే మనం పిండిని ఎలా అయితే మిక్స్ చేస్తామో దాన్ని బట్టి చపాతీలు మెత్తగా వస్తాయి. సో ఇలా చూపిస్తున్న విధంగా అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా పిండి కలుపుకున్న తర్వాత మనం ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్నా చాలు. ఇలా మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత పిండి క్వాంటిటీని తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా పిండి తీసుకొని, అంటే నేను ఒక టిప్ చెప్తాను. మనం ఎక్కువ క్వాంటిటీ చపాతీలు చేసినప్పుడు ఇలా ఒకేసారి ఫైవ్ ఫైవ్ పిండి ముద్దలు తీసుకొని ఇలా చిన్న చిన్న పూరీలా చేసి పక్కన పెట్టుకుని తర్వాత మనం దాన్ని చపాతీలా చేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. అంటే టైం సేవింగ్ అన్నమాట. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి పెట్టుకుంటే మనకు ఈజీగా అవుతుంది. సో వర్కింగ్ ఉమెన్ కానీ లేదా మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేయాలనుకున్నా కానీ ఇలా చపాతీలు చేసి పెట్టుకుంటే మనకి టూ డేస్ వరకు సాఫ్ట్ చపాతీలు మంచిగా తినేయొచ్చు. ఇప్పుడు వీటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పిండి కూడా డస్ట్ చేయాలి. అలా డస్ట్ చేసిన తర్వాత మనము ఆ చపాతీని ఫోల్డ్ చేసి మళ్ళీ ఆయిల్ రాసి మళ్ళీ కొద్దిగా పిండి వేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకి చపాతీలు మంచిగా పొంగుతాయి అండ్ మెత్తగా ఉంటాయి.
ఇప్పుడు ఒకటే సైడ్ చపాతీని రుద్దకుండా మనం సైడ్ నుంచి చపాతీని ఇలా రోల్ చేసినట్టయితే మనకి రౌండ్ చపాతీ అనేది వస్తుంది. సో మధ్యలో అలా తిక్కకుండా సైడ్ నుంచి మనం తీసుకుంటే రౌండ్ చపాతీ వస్తుంది, ఇలా నేను చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు చపాతీకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా చపాతీ ప్యాన్ పైన వేసేయాలి. ఇప్పుడు నేను కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి, ఎక్కువ కాలవద్దు, మాడిపోతుంది. సో ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అప్పుడు మనం చపాతీని టర్న్ చేసుకోవాలి. ఇలా చక్కగా అయిపోయింది అండ్ పొంగుతుంది కూడా, అండ్ లేయర్స్ లేయర్స్గా కూడా బాగుంటుంది అండ్ మెత్తగా ఉంటాయి చపాతీలు. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు, అంటే టూ త్రీ డేస్. మిగతా చపాతీలు కూడా ఇలానే మనము రౌండ్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒకటేసారి అన్ని చపాతీలైనా చేసుకోవచ్చు, లేదా ఒకటి కాలుస్తూ ఒక చపాతీ అయినా ఈజీగా మనం చేసేయచ్చు. ఇలా అయితే మనం ఒక ట్వంటీ చపాతీస్ అయినా ఈజీగా చేసేయచ్చు, చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోతుంది.
చూసారు కదా మెత్తటి మృదువైన చపాతీలు ఎలా చేయాలో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thanks for watching అండి.